జుట్టు అంటే ఇష్టం లేని ఆడవాళ్ళు ఉంటారండి. నేను ఇవాళ కొత్తగా చెప్పేది ఏం లేదండి. హెయిర్ హెల్తీగా ఉండాలంటే కావాల్సింది ముఖ్యంగా ఆకుకూరలు. అందులో ఇంపార్టెంట్ అయింది ఈ కరివేపాకు. ఇవాళ ఇంట్లో తయారు చేసే ఐటమ్స్లో ఒకటే కరివేపాకు పచ్చడి, కరివేపాకు పొడి. ఇవి ఆర్డర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు మన website patnamlopalleruchulu.in లోని, అలాగే మీకు కనబడుతుంది చూసారా, ఆ నెంబర్కి WhatsApp మెసేజ్ పెట్టారనుకోండి, ఈజీగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఏదనుకుంటాం కానండి, ఈ వెజ్ పచ్చళ్ళు పెట్టేటప్పుడు అలాగే ఆకుకూరలతో పచ్చడి పెట్టేటప్పుడు చాలా ఇబ్బంది ఉంటదండి. ఇదిగో చూసారా, కొత్తిమీర కట్టకి కట్ట కేజీ మట్టి వస్తున్నట్టు ఉంటదన్నమాట. అందులోని మళ్ళా కట్ట మధ్యలో గడ్డి పెట్టేస్తుంటుంటారు, అది చూసి తీసుకోవాలా. బట్టలు ఉతికినట్టు ఉతికి ఆరేస్తేనే గానీ ఇలా రాదండి కొత్తిమీర. ఎటువంటి కల్తీ లేకుండా, కంపెనీ ఆయిల్స్, ప్యాకెట్ ఆయిల్స్ కాకుండా చెక్క గానుగ నూనెలో ఆడించిన నూనెతో మా సొంతంగా దగ్గరుండి మేము ఆడించుకున్న కారంతో పెట్టే పచ్చళ్ళు మీరు కూడా తినాలనుకుంటే మన వెబ్సైట్లో ఆర్డర్ చేసుకోండి. ఫాస్ట్గా అయితే మీకు డెలివరీ అవుతాయి. వెబ్సైట్లో ఆర్డర్ చేసుకోకపోవడం తెలియకపోయినా ఏం పర్లేదండి, కనబడుతున్న నెంబర్కి WhatsApp message పెట్టారనుకో, మీకు ఏం కావాలంటే అవి పంపిస్తాం. మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మీ పార్సిల్ మీ ఇంటికి చేరే వరకు కూడా పూర్తి బాధ్యత మాదే అండి. కాకినాడలో మన షాప్ అడ్రస్ డిస్ప్లే చేస్తాను, డైరెక్ట్గా వచ్చి టేస్ట్ చూసి మరీ తీసుకోవచ్చు మీరు.